ఓసారి ఓ సంఘములో దైవజనుడు ఒక ప్రకటన చేశారు. అదేమిటి? రష్యా దేశం నశించిపోతా ఉంది, భయంకరమైనటువంటి చీకట్లో ఉంది. ఆ దేశం క్రీస్తు కొరకు సంపాదించడానికి, మనది చిన్న సంఘమే, యాభై మందే అయినా యాభై మందిలో కనీసం ఇరవై కుటుంబాలు ఉన్నాయి. ఇరవై కుటుంబాలలో ఇద్దరిద్దరు చొప్పున కుమారులు ప్రతి కుటుంబంలో ఉన్నారు. ప్రతి కుటుంబంలో ఇద్దరిద్దరుంటే మనం ఒకరిని యేసయ్యకు ఇవ్వగలిగితే, ఒకరిని యేసయ్య పరిచర్యకు సమర్పించగలిగితే దేవుడు రష్యాను దర్శిస్తాడు. ఎవరైనా మీ బిడ్డల్ని ఇవ్వగలరా దేవుని సేవ కొరకు? రష్యా దేశాన్ని పంపించడం కొరకు ఎవరైనా ఇవ్వగలరా? ఎవరు కూడా సమర్పణతో ముందుకు రావట్లేదు. ఒక వృద్ధురాలు చేయి పైకెత్తింది, నా కుమారుని దేవుని సేవకు ఇస్తానయ్యా. స్తోత్రం. దైవజనుడు అంటున్నాడు, అక్కడికి వెళితే నీ కుమారుడు తిరిగి వస్తాడన్న గ్యారంటీ లేదు, సజీవంగా ఉంటాడన్న నమ్మకం లేదు. నీ కుమారుడు కనీసం ఆయన దేహాన్ని నువ్వు చూస్తాననే ఆశ కూడా లేదు. ఆ తల్లి ఏమనిదో తెలుసా? నా కుమారుడు ప్రభు కొరకు చనిపోతే యుగ యుగములు నా దేవుని ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో ఉంటాడు. నేను అక్కడ నా కుమారుని చూస్తాను, కనుక నాకేం భయం లేదు, నా కుమారుని పంపిస్తానని పెద్ద కుమారుని సేవకిచ్చింది. ఇచ్చిన మూడో రోజే, రష్యా దేశం వెళ్ళిన మూడో రోజే వాళ్ళు భయంకరంగా హింస పెట్టి చేతులు నరికి కాళ్ళు నరికి చంపేశారు. ఎందుకో తెలుసా? రష్యాలో ఏ దేవుడి గురించి సువార్త చెప్పడానికి వీల్లేదు. అప్పుడే కాదు, ఈ రోజున కూడా రష్యా దేశం భయంకరమైనటువంటి నాస్తిక దేశం. ఇప్పటికీ కూడా రష్యా దేశం దేవుడు లేడు అనే నినాదాన్ని చెబుతారు. ఆ కుమారుడు చనిపోయిన తర్వాత దైవజనుడు మరలా నెలాగి ఇంకొక కుమారుడు కావాలి, రష్యాకు సేవకు పంపించడానికి ఎవరైనా మీ కుమారులు ఇంకొకరిని ఇస్తారా? ఎవరు ముందుకు రావట్లేదు. మరలా ఆ తల్లి వృద్ధురాలే చెయ్యి పైకి ఎత్తింది. స్తోత్రం కలుగును గాక.
అమ్మా, నీ కుమారుడు ఒకరు చనిపోయారు, ఇంకొకరిని ఇస్తావా? ఆమె అంటుంది, పర్లేదయ్యా, నా కుమారుడు దేవుని కొరకు చనిపోయాడు, మనుషుల కొరకు కాదు, కాబట్టి నా కుమారుడు నేను ఇస్తానని మరలా రెండో కుమారుడిని ఇచ్చింది. ఆ రెండవ కుమారుడు సరిగ్గా వెళ్ళినటువంటి ఒక్క రోజుకే చనిపోయాడు, చంపేశారు వాళ్ళు. ఇలా మూడో కుమారుడు, నాలుగో కుమారుడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది మందిని ఇచ్చింది. వెళ్ళిన ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు అందరు చంపబడ్డారు. చివరి కుమారుడు మూడు నెలలున్నాడు రష్యాలో. మూడు నెలలు రాత్రింబగళ్ళు దేవుని సువార్త ప్రకటించడానికి ప్రయాసపడ్డాడు. ఆమేన్, హల్లెలూయా. ఏం జరిగిందో తెలుసా? మూడు నెలల సువార్తకి ముగ్గురు రక్షణ పొందారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ ముగ్గురు రష్యాలో సువార్త సువార్త ప్రకటించడం ప్రారంభించారు. ఈరోజు రష్యా దేశంలో మూడు భాగాలు యేసయ్యను నమ్మి రష్యా దేశములో క్రీస్తుని ఆరాధిస్తున్నారు. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. దేవుడు లేడు అన్న దేశములోనే క్రీస్తుని వార్త ప్రకటించబడుతుంది. కారణం ఏమిటి అంటే ఒక తల్లి చేసిన త్యాగం, ఒక తల్లి చేసిన సమర్పణ. దేవుని ఒక వాక్యంలో ఇరవై మూడవ కీర్తన ఆరో వచనం చెప్పండి నాతో. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసేదను. కృపాక్షేమాలు ఎంతమందికి కావాలి? చేతులు ఎత్తండి. ఓ, అయితే మీకున్నటువంటి ఇద్దరిద్దరు పిల్లల్లో ఒక్కొక్కళ్ళని తెచ్చి దేవుని మందిరంలో సమర్పించాలి. ఎంతమంది చేతులు సమర్పిస్తారు? చేతులు ఎత్తండి. Wow, wonderful. కృపాక్షేమాలేమో నాలుగు చేతులుంటే నాలుగు ఎత్తుతారు. లేవు కానీ నాలుగు. సుమిత్రమ్మ గారు నాలుగుంటే నాలుగు కూడా ఎత్తుతారు. ఏం కావాలని? కృపాక్షేమాలు కావాలని. దేవునికి ఇవ్వడానికి మాత్రం వాక్యం ఏమంటుందంటే, దైవజనుడైన దావీదు అంటాడు, బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలు వస్తాయి. ఎప్పుడు వస్తాయి? చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. చిరకాలం. ఇద్దరు కుమారులు ఉన్నారనుకో నీకు, నువ్వేమనుకుంటావో తెలుసా? పెద్దోళ్ళు, వీళ్ళిద్దరు పెద్దోళ్ళయి వృద్ధాప్యంలో నాకొకడు కుడి భుజం. ఏ భుజం? కుడి భుజం. ఏం కాదు, ఇది పెట్టి గుద్దుతాడు నిన్ను. రమణక్క పెట్టి గుద్దితే యాడిలి పడితే బైకిల్ని ఇరిగిపోతాయి. ఈడొక భుజం అంట. ఈ లాస్ ఏంటో తెలుసా? ఈ భుజం మీద ఈ చెయ్యి వేసుకొని, ఈ భుజం మీద ఈ చెయ్యి వేసుకొని నా కొడుకులు నన్ను తీసుకొని వెళ్తారయ్యా, అందుకోసం ఇద్దరు నాకే కావాలి. ఖచ్చితంగా నీకే కావాలి. ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో అయింది. అది ఉదయకాలం ఏడు ఏడున్నర టైంలో శివాలయం దగ్గర నుంచి మున్సిపల్ రూట్లో నేను టర్నింగ్ తిరుగుతూ ఉంటే ఒక ఆయన చెప్పుతో ఒక పెద్ద ఆయన్ని పెటా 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 చేతులు అడ్డం పెట్టుకుంటే ముఖానికి తల మీద ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నాడు. ఆ పెద్ద ఆయన్ని చూసి నాకు జాలేసింది. బట్టతల ఆ నెత్తి మీద నెత్తి మీద కొడతా ఉంటే పాపం అల్లడిపోతున్నాడు, చేతులు అడ్డం పెట్టుకుంటున్నాడు, గట్టిగా కూడా అరవట్లా. నాకు జాలేసి నిలబడి ప్రక్కనే టిఫిన్ హోటల్ ఉంటే, ఏమండి ఎవరైనా పాపం ఆ పెద్ద ఆయన అలా కొడుతున్నాడు అన్నాను. ఆ వంది ఇది కొత్త ఏం కాదులే అయ్యా, వాళ్ళిద్దరు తండ్రి కొడుకులే అని. తండ్రిని కొడుకు కొడుతున్నాడా? అవును కొడుతున్నాడు. ఎందుకు? ఆయనకి నాలుగైదు కోట్ల ఆస్తి ఉందయ్యా. పెద్ద కొడుక్కి ఒక రెండు కోట్లు, చిన్న కొడుక్కి ఒక రెండు కోట్లు పంచేసాడు. ఆయన కోసం ఒక కోటి కోటిన్నర విలువైనటువంటి ఆస్తి తన కోసం ఉంచుకున్నాడు. భార్య లేదు. ఒరే ముసలోడా, జాగ్రత్తగానండి, తండ్రిని అంటనమాట, ఒరే ముసలోడా నీకెందుకురా, నీకింత అన్నం పెడితే చాలు కదా, ఆ ఆస్తి కూడా మాకు రాసి ఇచ్చేయి. కొడుతున్న కొడుకు ఎవరో తెలుసా? చిన్నోడు. ఆల్రెడీ రెండు కోట్ల ఆస్తి ఇస్తే రెండు కోట్లు కమ్మగా గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టి ఏంటి అర్థం కాలేదా? గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టి అవజేసాడంట రెండు కోట్లు. మరి రోజుకి ఎంత ట్యాక్స్ కట్టాడో ఏందో తెలియాలంటే మనం ఆ అన్నను కనుక్కోవాలి. మున్సిపల్ ఆఫీస్ ఎదురేనంట ఇల్లు. ఎవరన్నా కనుక్కుందామంటే వెళ్ళి ఇంటర్వ్యూ, జయబాబు ఏమన్నా ఇంటర్వ్యూ ఏమన్నా ఇంటర్వ్యూ తీసుకుంటారంటే చూడండి, మంచి వ్యూస్ వస్తాయి. స్తోత్రం కలుగును గాక. ఆ తండ్రి ఏమంటున్నాడంటే, ఒరే నేను తినను, నా తర్వాత మీకే ఇస్తాను అంటే ఇది కూడా ఇస్తే అవజేస్తారనో, లేకపోతే తనకు సెక్యూరిటీగా కావాలనుకున్నాడో, ఆ కోటి కోటిన్నర ఆస్తి తన కోసం ఉంచుకున్నాడు, అది నీకెందుకు రా ముసలోడా. చూసారా, కుడి భుజం ఎడేసుకుంటాడా నానా? ఓ అక్కో అన్నా, కుడి భుజం ఎడేసుకుంటాడా? ఎడం భుజం మీద వేసుకుంటాడా నీ చెయ్యి? కలలు గనకు. ఒకవేళ కలలు గంటే ఈ కలలు గను. అదేంటో తెలుసా? నీ పిల్లల్ని దేవుని మందిరంలో చిరకాలము నివసించేటట్లుగా ఆయన సన్నిధిలో నీవు విడిచిపెట్టగలిగితే, ఆయన మందిరంలో నువ్వు నాటగలిగితే, ఆయన మందిరంలో నువ్వు సమర్పించగలిగితే, ఖచ్చితంగా నిన్నే కాదు నీలాంటి వందలాది మంది తల్లులను చేతుల మీద ఎట్టుకుని బిడ్డల్ని బిడ్డల్ని లాలించినట్లుగా ఆ కొడుకు లాలించబోతున్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు భుజాల మీద చెరొకరు ఎత్తుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు దేవుని చేతిలో పెట్టినటువంటి నీ కుమారుడు మాత్రం రెండు చేతులతో కన్నబిడ్డను ఎత్తుకున్నట్టుగా నిన్ను ఎత్తుకొని ఖచ్చితంగా నిన్ను ఆదరిస్తాడు. ఎందుకో తెలుసా? ఆ బిడ్డను చిరకాలం నువ్వు ఎక్కడ పెంచావో తెలుసా? దేవుని మందిరములో వాణ్ణి పెంచావు గనుక. దేవుని మందిరంలో ఎప్పుడైతే నీ పిల్లలు పెంచబడతారో అప్పుడు కృపాక్షేమములే బ్రతుకు దినములన్నిట నీ కుమారుడు వెంట, ఆ కుమారుడు బట్టి నీ వెంట, నీ వెంట బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలు అడుగడుగున నీ కుమారుడు జీవితంలో నువ్వు చూడబోతున్నావు, నీ బిడ్డల జీవితంలో నువ్వు చూడబోతున్నావు. నీవు వేసే ప్రతి అడుగు కూడా ఆధ్యాత్మికంగా నీ బిడ్డల్ని వేయటానికి తోడ్పడితే స్తోత్రం కలుగును గాక.
మంచి ఉద్యోగం చేయాలి, తప్పు కాదు. నీ బిడ్డలు మంచి నాయకులు కావాలి, తప్పు కాదు. నీ కుమారుడు మంచి బిజినెస్ చేయాలి, తప్పు కాదు. దేవుని వాక్యం మాట్లాడుతుంది, నీ బిడ్డలు అలా ఎదగాలని నువ్వు కోరుకుంటే ముందు వాళ్ళు ఇక్కడ పెంచబడాలి, దేవుని మందిరంలో నాటబడాలి, దేవుని మందిరంలో వాళ్ళు వర్ధిల్లాలి. ఒక తల్లి చేసిన త్యాగం రష్యా దేవుని నమ్మినటువంటి ప్రజలను అనేకులను లేపింది. అనేక మంది ఈరోజు ప్రభుని రష్యాలో ఆరాధించగలుగుతున్నారు. అందుకు కారణం ఒక తల్లి చేసిన త్యాగం. నువ్వు ఆశించినట్లుగా క్షేమం ఎక్కడుందయ్యా, దీవెన ఎక్కడుందయ్యా, ఆశీర్వాదం ఎక్కడుందయ్యా అంటే ఆయన మందిరంలోనే. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఎనభై నాలుగో కీర్తనలో రాయబడింది, యెహోవా మందిరమందు. ఒక్క మాట చదివి ముగిస్తాను రండి. ఎనభై నాలుగవ కీర్తన నాలుగో వచనం చెప్పండి నాతో. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ఐదవ వచనం చూడండి, నీ వలన బలమునొందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. స్తోత్ర. దేవుని మార్గంలో నడవటం అంటే, దేవుని సన్నిధిలో నడవటం అంటే, దేవుని కొరకు జీవించటం అంటే. ఈ మాటలు నాకు ఎలా గుర్తుకొచ్చాయంటే, ఈరోజు ఇద్దరు ముగ్గురు పిల్లలది పుట్టినరోజు. ఆ పిల్లల పుట్టినరోజు గురించి నేను ఆలోచన చేస్తున్నప్పుడు, వాళ్ళ పుట్టినరోజు ఈరోజు మనం ఏదో హడావుడి చేయటం కంటే కూడా, ఏదేదో చేయటం కంటే కూడా, ఈ రోజున వాళ్ళని మనం మందిరములో నాటగలిగితే, వాళ్ళని మందిరంలో విడిచిపెట్టగలిగితే, సమర్పించగలిగితే, పాలు విడిచిన పిల్లవాడిని తీసుకొచ్చి హన్న తన కుమారుణ్ణి దేవుని మందిరంలో విడిచిపెడితే, ఆ కుమారుడు దేశమంతటిని నడిపించే న్యాయాధిపతిగా దేవుడు ఆశీర్వదించాడు. దేశమంతటికి దేవుని దగ్గర నుంచి వర్తమానము చెప్పే ప్రవక్త అయ్యాడు.
దేశమంతటిని వాక్యం బోధించి ఆధ్యాత్మికంగా నడిపించే యాజకుడయ్యాడు. ఇంత గొప్ప భాగ్యం ఎలా వచ్చిందయ్యా ఆ చిన్న బిడ్డకి అంటే, చిన్న వయసులో దేవుని చేతిలో పెట్టేసింది ఆ బిడ్డని. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీ బిడ్డని ఎవరి చేతుల్లో పెట్టావు? ఎక్కడ పెడితే బాగుండిద్ది అనుకుంటున్నావు? ఎవరి చేతుల్లో పెడితే నీ బిడ్డలు గొప్పగా దీవించబడతారనుకుంటున్నావు? ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చేతిలో పెడితే ఖచ్చితంగా కృపాక్షేమాలు నీ పిల్లలు పొందుకోబోతున్నారు. అలాంటి కృపల చేత ప్రభు తన బిడ్డలందరినీ నింపునుగాక. అందరూ ఉన్న పాటున మోకరించుదాం. తండ్రి, నీకు స్తోత్రం. విత్తబడిన ప్రతి మాట ఒక్కొక్క బిడ్డ గుండెల్లో నాటబడి నూరంతలుగా ఫలించునుగాక. రష్యాను మార్చినటువంటి యవనస్తుడు త్యాగం, తల్లి త్యాగం, మా సంఘములో కూడా ఆ త్యాగం ప్రారంభించబడునుగాక. ఆ త్యాగం ప్రారంభించబడునుగాక. ఆ త్యాగం ప్రారంభించబడునుగాక. యేసు నామములో రష్యాలో ముగ్గురు లేచారు. మా సంఘంలో అలాంటి ముగ్గురు అనేక మంది లేపబడెదరుగాక. యేసు నామములో భారతదేశం నీ సొంతమగునట్లు, ఆంధ్ర రాష్ట్రం నీ స్వాస్థ్యమగునట్లు దీవించి నీ చేతుల్లో సమర్పిస్తున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని సన్నిధి ఆయన పిల్లలకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ నిండుగా నా హృదయపూర్వకమైన వందనాలు.